పెద్దవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అంటే పై పైకైనా ఇక్కడ చూడటం నిజంగా బాగానే ఉందా ఇక్కడ? ఏదో మైక్ ఏదో పట్టుకున్నాను చెబుతున్నారా?
నిజంగా బాగానే చూస్తున్నారు. నిజంగా బాగానే చూస్తున్నారు.
ఎలా ఉంది నిజంగా అంటే?
పొద్దున పూట టిఫిన్ పెడుతున్నారు, టీ ఇస్తున్నారు, మధ్యాహ్నం అన్నం భోజనాలు పెడుతున్నారు, పిల్లలకి పాలు అయ్యి రొట్టె అయ్యి ఇస్తున్నారు, బాగానే చూస్తున్నారు.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే తుఫాను వచ్చిందంటే ముందుగానే ఇంకా రాలేదు కానీ ఏదో పై పైకి చెప్తున్నారు, అందరినీ కాపాడతామని చెప్తున్నా ఉన్నమాట, కాపాడతాం కానీ ఏమీ లేదని చాలా మంది అంటున్నారు.
ఆహా లేదు మేడం,
ఇది ఎంతవరకు నిజం?
మా ఇల్లు బాగా చిన్న వర్షం కురిసినా మా ఇల్లు మునిగిపోతాయండి, మునిగిపోతాయి.
మునిగిపోదు. మా కొడుకులు
ఏం చేయ, కొడుకులు ఉన్నారు, అందరి ఇళ్ళు అంతే ఉంది.
అందరూ అట్లా. మరి ఈ రోజున ఉన్న ఇల్లును వదిలి ఇంత దూరం వచ్చి ఉండడం వల్ల ఎలా అనిపిస్తుంది?
మరేం చేయమంటారండి, మా పరిస్థితులు బాగలేదు, రావాలి కదా, తప్పదు.
మరి తప్పదు. మరి పోనీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంది?
బాగానే
బాగానే ఉంది అనుకున్నారా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇలా చేస్తుందని?
ఈ 3 రోజులు 4 రోజులు వానలు వచ్చినప్పుడు సురక్షితంగా తీసుకొచ్చి మమ్మల్ని ఈ 4 రోజులు 3 రోజులు సురక్షితంగా ఉండమంటున్నారు.
కానీ
బాగానే ఉంది.
నగరు శ్మశానం, క్రైస్తవులు శ్మశానం గోడ పక్కనమ్మ మా గుడిసెలు, చిన్న చిన్న గుడిసెలు, రేకులు ఇల్లు కూడా కాదు మాయి. బాగా నిన్న వానకే ఇల్లు మధ్యనట్ట కూలిపోయింది, ఉండటానికి కూడా లేదు. సార్లు వచ్చి ఇట్ట బాగా మంచి వాన వచ్చింది, బాగా గాలి వాన. ఈ గుడిసెలు ఆల్రెడీ ఇప్పుడు కల్లా ఏ చాలా వంగిపోయి ఉండి ఆ కాతి కూడా లేకుండా పడిపోతాయి అమ్మ, పిల్లలు బల్లలు ఉన్నారు, ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉండయి. ఆడ స్కూల్ ఉంది, అక్కడ మీకు అన్ని వసతులు ఉంటాయి, రాండి అక్కడికని చెప్పి తెచ్చి ఇక్కడ వదిలిపెట్టారు. తెచ్చిన కాంచి బాగానే చూస్తున్నారమ్మ, అన్నం పెడుతున్నారు, ఏమి ఇబ్బంది లేదు, మాకు అన్నీ బాగానే ఉన్నాయి.
నిన్న తుఫాన్ వస్తే మునిగిపోయింది.
మునిగిపోయింది పూర్తిగా. ఇప్పుడు అసలుకేం లేదు, దర్వాజా అంటుకొని ఉంది నీళ్లు, దర్వాజాలు అంటుకొని ఉండే నీళ్లు. అది ఇక్కడ ఏర్పాట్లు బాగానే ఉండే అమ్మ.
మరి ఇక్కడ ఏర్పాట్లు అన్నీ ఎలా ఉన్నాయి?
పొద్దున్నే మెడిసిన్ ఇచ్చారు, అన్నం పెడుతున్నారు.
మరి మీకు ఈ పరిస్థితి ఇలా ఉండి ముందే గ్రహించి మీకు ఈ అన్ని ఏర్పాట్లు చేసింది ఎవరో?
chandrababu naidu
chandrababu naidu. అనుకున్నారా chandrababu naidu గారు చేస్తారు అని?
అనుకున్నాం, వస్తే చేస్తారు వాళ్ళు, వస్తే చేస్తారు అనుకున్నాం, అన్నట్టుగానే చేస్తాం.
అనుకున్నారు. మీరు ఇప్పుడు ఇంత తుఫాన్ అని చెప్పారు కదా, మరి ఎలా ఉంది? మీరు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు మిమ్మల్ని?
కట్టమైన రైలు కట్టమైన నుంచి తీసుకొని వచ్చారు మమ్మల్ని. మాది డౌన్, అంతా మట్టి లేదు, ఏం లేదు.
ఓకే, తీసుకొచ్చారు. ఎవరు తీసుకొచ్చారు?
తీసుకొచ్చారు సార్ వాళ్ళు. మైకు చేసి పోలీసులు వచ్చారు. మరి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి సార్ వాళ్ళు.
మీ ఇల్లు కూడా నీటితో మునిగిపోయిందా?
మునిగిపోయింది. మా అమ్మగారు వాళ్ళ ఇంటికాడ ఇంట్లో ఉంటాను.
మరి
మా అమ్మగారు ఇల్లు మునిగిపోయింది. ఇంకా మా అమ్మగారి దగ్గరే ఉంటాను నేను, ఎదవరాలని.
అమ్మ అనుకున్నారా ఇలా వర్షం వస్తే ఇలాగ సదుపాయాలు, అసలు ఇలా సదుపాయాలు గవర్నమెంట్ తీసుకొచ్చి మరి ఇంత చక్కటి ప్లేస్లో ఏర్పాటు చేసి తినే ఫుడ్ దగ్గర నుంచి, వాటర్ దగ్గర నుంచి, వాష్రూమ్ నుంచి జాగ్రత్తలు తీసుకుంటారనేది అనుకున్నారా?
అనుకోలేదు మేడం, అసలు అనుకోలేదమ్మా, అనుకోలే, అసలు అనుకోలేదు.
అనుకోలేదు.
మాకు భయం వేసి మేము రాత్రి వచ్చేసాం.
తీరా ఇక్కడికి వచ్చాక ఎలా ఉంది?
బాగానే ఉంది, సార్లు బాగానే చూసుకుంటున్నారు. ఫుడ్ ఆ అబ్బాయి ఏం లేదమ్మా, బాగానే చూసుకుంటున్నారు.
ఏమైనా చీరాకు ఇచ్చుకోవడం కానీ అరుచుకోవడం కానీ ఏం లేదా?
బాగా టిఫిన్ పెడుతున్నారు. పొద్దున పూట టిఫిన్ పెట్టారు, మధ్యాహ్నం భోజనం పెట్టారు, మళ్ళీ 3ంటికి కూడా పెట్టారు భోజనం.
మళ్ళీ పెట్టారు మూడింటికి.
మళ్ళీ 3ంటికి కూడా పెట్టారు, 3ంటికి పెట్టారు. పిల్లలకి పాలు ఇస్తున్నారు, బిస్కెట్ ప్యాకెట్లు అవి ఇస్తున్నారు.
ఒక డౌట్, మరి ఇవన్నీ ఎవరు చేస్తున్నారు?
chandrababu naidu చేస్తున్నారు.
ఏమన్నా సదుపాయాల్లో లోట్లు ఉన్నాయా ఇక్కడ?
ఏం లేదమ్మా, ఆహా అదేం లేదు అబ్బాయి, బాగానే చూసుకుంటున్నారు.
చెప్పండి, ఇబ్బంది ఏమైనా ఉంటే చెప్పండి.
తిని మనం అబద్ధం ఆడకూడదు, బాగానే చూసుకుంటున్నారు.
మాది శ్రీకృష్ణదేవరాయ నగరం రైలు కట్ట మేడం. అక్కడి నుంచి రాత్రి సార్లు వచ్చి ఇక్కడ ఉండకూడదమ్మా, వర్షం వస్తుంది, ఇది గాలి ఎక్కువగా వచ్చిద్ది, ఇల్లులు అవి పగిలిపోయి ఉండయి, మీకు ఇళ్లలో నీళ్లు వస్తున్నాయి, ఇక్కడ మాత్రం ఉండొద్దు, మీరు పుల్లయ్య స్కూల్కి అందరూ వచ్చేయండి, అన్ని మేము చూసుకుంటామని చెప్పారు. రాత్రి తుఫాను వస్తుందని చెప్పారు.
అవునా?
రాత్రి బళ్ళు వేసుకొని ఒకటికి 4 సార్లు తిరిగారు వాళ్ళు కూడా. ఆల్రెడీ అంతకు ముందు నుంచే మాకు కొంచెం వానకు కూడా ఇళ్లలో నీళ్లు, చేతి పనులు చేసుకునేవాళ్ళం. మరి నిరాపేదలు ఉన్నారు. సరే తీసుకొచ్చారు, ఇక్కడికి వచ్చాం మేము అందరం. బాగానే చూస్తున్నారు, పిల్లలకు ఫ్రూట్స్ అవి ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు, మాకు మంచిగానే భోజనం అది పెడుతున్నారు.
మీరు అనుకున్నారా ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది అని అసలు అనుకున్నారా?
మేమైతే అనుకోలేదు మేడం, ఎవరు వచ్చి పిలుస్తారు ఇట్లా తీసుకొస్తారని మాకైతే తెలియదు.
తెలీదు.
రాత్రి వచ్చారు, మొన్న రాత్రి వచ్చారు, పిలిచారు. ఆ రోజు వర్షం లేదు, ఎండ కాసింది కొంచెం, వర్షం లేదు కదంటలే ఆగాం. వర్షం మొదలైందని చెప్పి ఇంక మాకు భయం వేసి వాళ్ళు చెప్పే దాని గురించి 70 కిలోమీటర్ల దూరంలోనే ఉందమ్మా వర్షం వస్తుంది, మీరు ఇల్లులు రేకులు కూడా ఉండవు, లేచిపోతాయి, ఇల్లులన్నీ పగిలిపోయి ఉంటాయి, మాయి మొత్తం ఇళ్ల నిండా నీళ్లే, డ్రైనేజీలు అన్ని కలిసిపోయి ఆ నీళ్ళల్లోనే ఉంటాం, ఎటు వెళ్తానికి లేదు మాకు. ఇప్పుడు ఈసారి వాళ్ళు వచ్చి తీసుకొచ్చారు మేడం, మంచిగానే చూస్తున్నారు, భోజనం బాగుంది, బాగుంది మేడం.
సదుపాయాలు ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
3 కూరలు వేసారు, బాగుంది భోజనం, టయానికి పెడుతున్నారు, మిలన్ వాటర్ ఇస్తున్నారు, తాగుతున్నాం, పిల్లల గల్లోళ్ళకి పాలు ఇస్తున్నారు, ఫ్రూట్స్ ఇస్తున్నారు, బిస్కెట్ ఇస్తున్నారు.